తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy శుక్రవారం ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా పర్యటించనున్నారు. ముందుగా కెస్లాపూర్లో నాగోబాను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఆ తర్వాత ఇంద్రవెల్లిలో అమరవీరుల స్మృతివనాన్ని శంకుస్థాపన చేస్తారు. అనంతరం ఇంద్రవెల్లిలో భారీ బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఇక్కడి నుంచే పార్లమెంట్ ఎన్నికల శంఖారావాన్ని సీఎం revanth reddy పూరించనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ఆధ్వర్యంలో భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఈ సమావేశానికి జిల్లాకు చెందిన అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు హాజరు కానున్నారు. ఇక ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
శివాని, సీఎం పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యమంత్రి revanth reddy పర్యటించనున్నారు. అంతేకాకుండా పార్లమెంటు ఎన్నికల రానున్నటువంటి నేపథ్యంలో ఆదిలాబాద్ జిల్లాలోని ఉమ్మడి జిల్లాలోని ఇంద్రవెల్లిలో ఈ ఎన్నికల శంఖారావంలో భాగంగా ఏదైతే పోరాటాల పురిటిగడ్డ ఉందో ఈ పురిటిగడ్డ ఇంద్రవెల్లి నుంచే ఆ ఈ యొక్క సభ ఎన్నికల శంఖారావం సభ అయితే ప్రారంభమవుతున్నట్టుగా ఆ పార్టీ వారు చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రేపు ఉదయం సీఎం హైదరాబాద్ నుంచి ఆ పది గంటలకు బయలుదేరుతారు. పది గంటలకు బయలుదేరి అక్కడ మొట్టమొదటిసారిగా ఆ హైదరాబాద్ నుండి కేస్లాపూర్ ఏదైతే నాగోబా జాతర ఉందో ఆ నాగోబా జాతరలో ఆ జాతర ప్రదేశానికి చేరుకుంటారు. అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్కడ పూజలు నిర్వహించిన తర్వాత ఆ ఆ తర్వాత ఇంద్రవెల్లికి చేరుకుంటారు. ఇంద్రవెల్లిలో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం ఏదైతుందో ఆ స్తూపం వద్దకు చేరుకొని అక్కడ అమరవీరులకు నివాళులు అర్పిస్తారు. అమరవీరుల ఆ స్మారకార్థం స్మృతి వనం ఏదైతే తొంభై లక్షలు ఉందో తొంభై లక్షలతో ఏర్పాటు చేసినటువంటి ఆ స్మృతి వనాన్ని కూడా ఆ సీఎం అయితే ప్రారంభించనున్నారు. అక్కడ నుండి అనంతరం ఇంద్రవెల్లి, ఈ సిరికొండ ఆ ఈ రెండు మండలాలకు సంబంధించి సుమారు నలభై ఐదు కోట్లతో చేపట్టనున్నటువంటి అభివృద్ధి పనులు ఏవైతున్నాయో అభివృద్ధి పనులకు కూడా సీఎం revanth reddy ఆ శ్రీకారం చుట్టనున్నారు. అంతేవిధంగా అదేవిధంగా కాకుండా అక్కడ ఆ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి ఆ ఏదైతే ప్రారంభోత్సవం ఉందో ప్రారంభోత్సవం తర్వాత ఇంద్రవెల్లిలో ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో సీఎం ప్రకటించనున్నారు. ఏదైతే ఆ సీఎం పదవి చేపట్టక ముందు కాంగ్రెస్ టీపీసీసీ అధ్యక్షులుగా కూడా ఉన్నప్పుడు ఆ revanth reddy ఆ ఇంద్రవెల్లి సభ ద్వారానే అక్కడ సక్సెస్ కావడం జరిగింది. ఆ సభ నుంచి ఏదైతే ఆదివాసులు ఉన్నారో ఆదివాసులు సభ సక్సెస్ కానున్నటువంటి నేపథ్యంలో ఈ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం హోదాలో మొట్టమొదటి సభ కూడా ఇంద్రవెల్లి నుంచి ప్రారంభించాలని చెప్పేసి ఆ సీఎం భావించడంతో ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు అయితే భారీగా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ఆ సీఎం రేపు రానున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క పది నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించారు. ఒక్కొక్క నియోజకవర్గంలో పర్యటిస్తూ ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి సీఎం పర్యటన ఏర్పాట్లు కావచ్చు, లేకుంటే సీఎం పర్యటనకు సంబంధించి జన సమీకరణకు సంబంధించినటువంటి విషయంలో ఒక్కొక్కరిని ఇన్ఛార్జిగా నియమిస్తూ గత మూడు రోజులుగా ఆ మంత్రి సీతక్క అయితే జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క విస్తృతంగా పర్యటించి నియోజకవర్గంలో ఏదైతే కార్యకర్తలు కావచ్చు, లేకుంటే నాయకులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. సీఎం సభ సక్సెస్ చేసేందుకైతే భారీ మొత్తంలో జన సమీకరణ చేయాలని చెప్పేసి కూడా నాయకులు భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక ప్రణాళికబద్ధంగా ఆ ఏదైతే ఈ యొక్క బహిరంగ సభ ఉందో ఈ బహిరంగ సభకు తరలించేందుకు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి సుమారుగా అంటే పదివేలకు తగ్గకుండా పబ్లిక్ ను తరలించేందుకైతే పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ బహిరంగ సభ ద్వారా అయితే ప్రజాపాలనలో ఏదైతే ఇప్పటికే ఆరు గ్యారంటీల స్కీమ్ ఉందో ఆరు గ్యారంటీల స్కీమ్ కు సంబంధించి ఇప్పటికే రెండు గ్యారంటీలను ప్రభుత్వం అమలు చేసింది. అదేవిధంగా రేపు ఇంద్రవెల్లిలో జరిగేటువంటి సభ ద్వారా కూడా మరో రెండు గ్యారంటీ స్కీమ్లు ఏవైనా గ్యారంటీ స్కీమ్లను కూడా రేపు సీఎం ప్రకటించనున్నారు అని చెప్పేసి, అందులో భాగంగా ఏదైతే సబ్సిడీ గ్యాస్ ఉందో ఆ సబ్సిడీ గ్యాస్ తో పాటు రైతు భరోసా ఈ రెండు స్కీమ్లకు సంబంధించి సీఎం అయితే రేపు ఆ అక్కడ ప్రజలకు హామీ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, ప్రారంభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సదా ఈ సభపై అయితే ఆసక్తి వ్యక్తం చేస్తూ ఆసక్తి కనబరుస్తున్నటువంటి ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఏదైతే టీపీసీసీ అధ్యక్షుడిగా గతంలో ఇంద్రవెల్లిలో సభ నిర్వహించి కాంగ్రెస్ పార్టీ సభ ద్వారా సక్సెస్ కావడంతో మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ నుంచే ఎన్నికల శంఖారావాన్ని సీఎం revanth reddy సారథ్యంలో పూరించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. గతంలో ఇక్కడ ఖానాపూర్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వెడ్మ బొజ్జు ఆధ్వర్యంలోనే గతంలో కూడా టీపీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ సభను సక్సెస్ చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆ వెడ్మ బొజ్జు ఇప్పుడు ప్రస్తుతం ఖానాపూర్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతున్నారు వెడ్మ బొజ్జు. ఆ వెడ్మ బొజ్జు ఆధ్వర్యంలోనే ఈ భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి పది పది నియోజకవర్గాలుగా ఇప్పటికే పూర్తి సన్నాహక సమావేశాలు నిర్వహించారు. సభ సక్సెస్ చేయాలి, మొట్టమొదటి సభ సీఎం హోదాలో ఇంద్రవెల్లిలో జరుగుతున్నటువంటి మొట్టమొదటి సభ కాబట్టి ఒక సెంటిమెంట్ గా అంటే సీఎం కు ఇక్కడ నుంచి గతంలో ఆ కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇంద్రవెల్లి నుంచే సభ ప్రారంభించి ఆ సభ ద్వారానే సక్సెస్ కావడంతో ఇప్పుడు అదే సెంటిమెంట్ ను కూడా ఇప్పుడు ఈ ఎన్నికల్లో సక్సెస్ అవడానికి కూడా ఇక్కడ ఆ సెంటిమెంట్ గా కూడా ఈ సీఎం భావిస్తున్నట్టుగా కూడా పార్టీ వర్గాలు భావించాయి. దాదాపుగా లక్ష మందిని ఈ సభకు తరలించేందుకైతే ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఏర్పాట్లు చురుగ్గా కొనసాగుతున్నాయి. రేపు అంతేకాకుండా జిల్లా సంబంధించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి రేపు సీఎం revanth reddy పలు అభివృద్ధి పనులకు సంబంధించి హామీలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాబోయే పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి సీఎం ఒక కామెంట్స్ కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి సర్వత్రా ఆసక్తి కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ప్రజలు.
Right, thanks for the update Srinivas.